అన్నీ చిదిమేసాను చూసారా, అన్నీ కూడా ఇనిపేసాను సుత. మళ్ళీ సరికి మనకి మళ్ళీ వస్తుంది ఆకు. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఆకు మాత్రం బాగుందండి, చాలా ఫ్రెష్గా ఉంది. చూసారా, ఇదిగోండి ఇంత ఆకు అయితే తీసుకున్నాం, మనకు సరిపోతుంది. ఇది ఏంటంటే సిలోన్ బచ్చలి. ఇదిగోండి మనకి ఇందులో మొలిసిందన్నమాట. చూసారా ఎంత బాగుందో. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం సిలోన్ బచ్చలు హార్వెస్ట్ చేసాము. ఇలాగ అప్పుడప్పుడు ఆకుకూరలు కూడా తినాలండి, మనకి చాలా మంచిది, కంటికి మంచిది. అలాగే రక్తహీనత ఉన్న వాళ్ళు కూడా బాగుంటుంది, అన్నిటికీ మంచిదండి ఆకుకూర మాత్రం. డాక్టర్లు అంటారు కదా, ఆకుకూరలు తినండి బ్లడ్ లేని వాళ్ళు అంటారు. ఆకుకూర ఎక్కువ తింటూ ఉండాలండి.